అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి చాలా అంశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా దాదాపుగా ఒక ఏడెనిమిది న్యూస్ పేపర్లు అనేటువంటి వెతికి కలెక్ట్ చేసి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఈ వీడియో ద్వారా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటివి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. చాలామంది చూస్తున్నప్పటికీ వీడియోస్ని మాత్రం లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే కనుక ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది, నాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. కాబట్టి ఆ మోటివేషన్తో మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశం కనుక చూసుకుంటే మే రెండు నుంచి ఐదో తేదీ వరకు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. కొన్ని ప్రవేశ పరీక్షలకు సంబంధించినటువంటి షెడ్యూల్కు సంబంధించినటువంటి తేదీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో అగ్రికల్చర్ ఫార్మసీకి సంబంధించినటువంటి టెస్ట్ అనేటువంటి దానికి సంబంధించి తేదీ అయితే ఇచ్చారు. నెక్స్ట్ మే పన్నెండున ఈ సెట్, జూన్ ఒకటిన ఎడ్ సెట్, ఆరున లా సెట్, పీజీ లా సెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. జూన్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో I set, పదహారు నుంచి పంతొమ్మిది వరకు పీజీ ఈ సెట్, జూన్ పదకొండు నుంచి పద్నాలుగు వరకు పీఈ సెట్. ఇక ప్రవేశ పరీక్షలన్నీ కూడా మనకి ఇక్కడ జూన్ నెలలోనే అనేటువంటి అంశాన్ని ఇక్కడ మనకి ఇందులో మెన్షన్ చేయనటువంటివి ఏవైనా ఉంటే కనుక జూన్లోనే మిగిలినటువంటివి కూడా ఉంటాయి అనేటువంటి అంశం. అదేవిధంగా ఆన్లైన్ విధానంలోనే నిర్వహిస్తారు అనేటువంటి అంశం పైన కూడా మనకు క్లారిటీ అనేటువంటిది అయితే వచ్చింది. ఇక ముందు అన్ని ప్రవేశ పరీక్షలు కూడా అదేవిధంగా పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఆన్లైన్లోనే నిర్వహిస్తున్నారు. దానికి కారణం ఏంటంటే సులభంగా ఎవాల్యుయేషన్ అనేటువంటి చేయొచ్చు, ఆ ప్రాసెస్ అంతా కూడా సులభంగా కంప్లీట్ చేయడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆన్లైన్ విధానంలోనే అందరూ కూడా ముందుకెళ్తున్నారు. ఇక చాలామంది ఎదురు చూస్తున్నటువంటి అంశం ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుందా అనేటువంటి అంశం. ఇక్కడ క్యాలెండర్ ప్రకారంగానే ఈ డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశం పైన ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు మాట్లాడుతున్నటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. నిన్న వి సిక్స్కి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్లో కూడా ఆ ఆర్టికల్ అనేటువంటిది అయితే రావడం జరిగింది. అయితే నేనేమంటున్నాను అంటే ఈ స్థానిక సంస్థలు, దాని తర్వాత ఎస్సీ వర్గీకరణ, ఈ అంశాల గురించి మీరు ఆలోచించకండి. టెట్ వస్తుంది అనుకున్నారా? టెట్ వచ్చింది, ఆల్రెడీ ఎగ్జామ్స్ అనేటువంటివి కూడా అయిపోతున్నాయి. నిన్న మనకు ఫిబ్రవరికి సంబంధించినటువంటి నెలలోనే డిఎస్సి ఉంటుంది అని వచ్చినటువంటి ఆర్టికల్ చూడగానే చాలామంది ముక్కులు అనేటువంటి పక్కకు పెట్టిన వాళ్ళు కూడా తీసి మొదలుపెట్టినటువంటి అంశాన్ని మనం పరిగణనలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అయితే స్థానిక సంస్థలో లేదంటే ఎస్సీ వర్గీకరణ ఇవన్నీ ఉన్నాయి, ఇప్పుడు లేట్ అవుతుందని మనకు మనమే అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఫిబ్రవరిలో కూడా రావడానికి మనకు ఎక్కువ అవకాశాలే ఉన్నాయి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనకు ఎంత లేట్ అయినా కూడా ఫిబ్రవరి నుంచి మే మధ్యలోనే నోటిఫికేషన్ అనేటువంటిది మనకు రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కానీ దాని గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా మీరు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది అనుకుంటేనే, ఇప్పుడు ఆల్రెడీ మీరు టెట్కు చదివినారు కాబట్టి ఆ చదివినటువంటి అంశాలన్నింటినీ కూడా మీరు కంటిన్యూషన్లో రివిజన్ చేయొచ్చు. అదే ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ అవుతుంది. మరి మీరు మేలోనో ఇంకెప్పుడో వస్తుంది అనేటువంటి ఆలోచన మీ మైండ్లో పెట్టుకుంటే మాత్రం నెగ్లెక్ట్ అవుతుంది. చదవాల్సినటువంటి అంశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కొత్తగా మనకు పిఐఈ, జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటి మహాసముద్రాలు అనేటువంటివి వస్తాయి. వాటిని ఈదాలి అంటే అంత సులభమైనటువంటి అంశాలు కాదు. కాబట్టి జాగ్రత్తగా మీరు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నా సజెషన్ ఏంటంటే మీరు నోటిఫికేషన్ గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా మీ ముందన్నటువంటి సిలబస్ అనేటువంటిది గతంలోనే ఇచ్చింది ఉన్నది, అది మారదు. కాబట్టి ఆ సిలబస్ను మీరు కంప్లీట్ చేసేటువంటి ప్రయత్నం మాత్రమే చేయండి. ఇలాంటి ఆలోచనలు అయితే పెట్టుకోకండి. డిఎస్సిలో మాత్రం మీరు టీచర్ జాబ్ అనేటువంటిది సాధించాలి అని అనుకుంటే మాత్రం ఈ పరుగు పందెంలో నేను చెప్పిన కదండి మొన్న కూడా, నిరంతరం మనం పరిగెడతనే ఉండాలి. లేదంటే ఒక్క అడుగు వెనకకి వేసినా కూడా ఖచ్చితంగా మనం ఓడిపోయేటువంటి ప్రమాదం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎందుకంటే ఇప్పుడు డిఎస్సి కానీ టెట్లో కానీ ప్రశ్నల సరళిలో రకరకాల మార్పులు అనేటువంటి రోజు రోజు మనం జరుగుతున్నటువంటి అంశాలని రెగ్యులర్గా చూస్తూనే వచ్చినాం. అంటే స్టార్టింగ్లో మనకు టెట్కు సంబంధించి పేపర్ వన్ వాళ్ళకు చూసుకుంటే కొంత సులభంగానే అంటే వచ్చినాయి. దాని తర్వాత పదవ రోజు జరిగినటువంటి మధ్యాహ్నం సెషన్లో గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి లెవెల్లో ప్రశ్నలు వచ్చినాయి. కాబట్టి ఏ రకంగా క్వశ్చన్స్ వచ్చినా ఎగ్జామ్ పేపర్ అనేటువంటిది ఎట్లొచ్చినా మనం సంసిద్ధంగా ఉండాలి అంటే ఇప్పటి నుంచే ప్రతి అంశాన్ని మీరు క్లియర్గా ముందు సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వచ్చింది, దాని తర్వాత ఖచ్చితంగా ఏప్రిల్లోనే ఎగ్జామ్స్ ఉన్నాయి అని అనుకుంటే కనుక ఇప్పుడున్నటువంటి టైం అనేటువంటిది సరిగ్గా సరిపోదు. ఆ అంశాలని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకోండి. అయినా కూడా నేను నెగిటివ్ని ఆలోచిస్తా మే వరకు పోతుందేమో అంటే ఇక అది మీ ఇష్టం అండి, మిమ్మల్ని ఎవరూ కూడా మారవలేరు. ఇక నేను చెప్పేది ఏంది అంటే ఖచ్చితంగా మీరు ఈ డిఎస్సిలో జాబ్ కొట్టాలి అనుకుంటే ఇక వేరే ఆలోచనలు పెట్టుకోకండి, నోటిఫికేషన్ల గురించి మీరు ఆలోచించకండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అది ఫిబ్రవరి నుంచి మే మధ్యలో ఎప్పుడైనా రావచ్చు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు చాలామంది. మనకు ఫిబ్రవరి ఐదు వరకు టెట్కు సంబంధించినటువంటి రిజల్ట్ అనేటువంటిది కూడా వచ్చేస్తుందండి. ఎగ్జామ్స్ అనేటువంటివి మనకు ఇరవైతో కంప్లీట్ అయిపోతున్నాయి. వారం రోజుల్లో మనకు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ అనేటువంటి మనకు అందుబాటులో ఉంటాయి. ఏవైనా ఆబ్జెన్స్ ఆబ్జెక్షన్స్ ఉంటే తెలియజేయడానికి మరొక ఆరు రోజుల సమయం అనేటువంటిది అయితే మనకి ఇచ్చేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి ఐదు వరకు దానికి సంబంధించిన ఫలితాలు అనేటువంటివి కూడా వస్తాయి. అవి వచ్చిన తర్వాత నెక్స్ట్ డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మనకు విద్యాశాఖ అధికారుల నుంచి ఖచ్చితంగా తెలియడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఎప్పుడో యుద్ధం వస్తుందని మనం వచ్చిన తర్వాతనే కత్తులు నూరుకోం కదా, ముందర నుంచే నూరుకొని సిద్ధంగా పెట్టుకోవాలి. కాబట్టి ఎప్పుడు వచ్చినా కూడా మనం సిద్ధంగా ఉండాలి. నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అయి ఉండాలి.
మనం ఖచ్చితంగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలు కంటెంట్ పరంగా చూసుకుంటే అన్ని అంశాలు నేను ప్రతిసారి చెప్తుంటాను. అట్ట మీద ఉన్నటువంటి మొదటి అక్షరం నుంచి చివరి అట్ట మీద ఉన్నటువంటి చివరి అక్షరం, మొదటి అట్ట మీద ఉన్నటువంటి మొదటి అక్షరం నుంచి చివరి అట్ట మీద ఉన్నటువంటి చివరి అట్ట వరకు మీరు చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ఎస్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి టైటిళ్లకు సంబంధించినటువంటి అంశాల మీద కూడా పోయినసారి డిఎస్సిలో మీకు ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి కాబట్టి కాదది ప్రశ్నకు అనర్హము అంటూ ఎగ్జామినర్ మైండ్ సెట్ని బట్టి కూడా ఉంటుంది. మనకు ఖచ్చితంగా మనం అన్ని అంశాలను క్లియర్గా నేర్చుకోవాలి. మనకు సమయం అనేటువంటిది చాలా తక్కువగానే ఉన్నది అని మీరు భావించాలి. ఖచ్చితంగా ఫిబ్రవరిలో వస్తుందా రాదన్నటువంటి అంశం అనేటువంటిది పక్కకు పెట్టి మీకు డిఎస్సిలో జాబ్ కావాలి అంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నేను ఏం చేయాలి, ఏం చదవాలి, ఆ రకమైనటువంటి ఆలోచనలు మాత్రమే పెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలిన వాళ్ళ గురించి మనకు పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎవరో వాళ్ళు చెప్తూనే ఉంటారండి, ఏ చూద్దాం నిమ్మలంగా అంటే మీరు వెనకనే పడతారు. మళ్ళీ తీరా నోటిఫికేషన్ అనేటువంటిది వచ్చిన తర్వాత మళ్ళీ పోస్ట్పోన్ ఉద్యమాలు అనేటువంటివి స్టార్ట్ అవుతాయి. పాయింట్ వన్ వన్లో వన్లో మిస్ అయిన వాళ్ళు చాలామంది నా మిత్రులు అనేటువంటి వాళ్ళు ఉన్నారు ఈ పోస్ట్పోన్కి సంబంధించి ఆ పది రోజులు చదవకపోవడం వల్ల. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశాలను కూడా ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక వయోపరిమితికి సంబంధించినటువంటి అంశాన్ని పెంచాలన్నటువంటి ఆలోచనను విరమించుకోవాలని సీఎం రేవంత్కి ఎమ్మెల్సీ నర్సిరెడ్డి అయితే లేఖ అయితే రాశారట. అయితే ప్రభుత్వానికి సంబంధించిన వర్గాల్లో మేము అలాంటి ఆలోచనలు అయితే ఏం చేయట్లేదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్తున్నారు. అంటే ఇప్పుడు కొంత అమౌంట్ అనేటువంటిది ఇవ్వాలి అని ఆ రకంగా పెంచుకుంటూ పోతే మళ్ళీ అది పెంచిన తర్వాత మరింత అమౌంట్ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఎప్పటికైనా అది ప్రభుత్వం పైన భారం పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ అంశంలో ముందుకెళ్ళదు నేను కూడా అనుకుంటున్నాను. నిరుద్యోగులకైతే ఖచ్చితంగా ఎక్కువ లాస్ అయితే జరుగుతుంది. ఎందుకంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు పెడితే ఇక్కడ నిరుద్యోగులకు చాలా ఇబ్బంది అనేటువంటిది అవుతుంది. గతంలో పెంచే ఆ ప్రభుత్వం అబాస్పాలైంది కాబట్టి ఈ ప్రభుత్వం నాకు తెలిసి దాని జోలికైతే పోకపోవడానికి మనకి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి అయితే ఉన్నాయి. మనకు అఫీషియల్గా ఏది రాలేదు, పేపర్లో వచ్చేటువంటి స్టేట్మెంట్లే దీనికి సంబంధించి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశానికి వెళ్ళే ముందు ఈరోజు వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి అన్ని కరెంట్ అఫైర్స్ అనేటువంటివి గ్యాదర్ చేసిన వీటిని రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా యాప్ యొక్క లింక్ అనేటువంటిది కూడా అందుబాటులో ఉన్నది. చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ మెటీరియల్ అని అంతా కూడా రెగ్యులర్గా మీకు అందులో పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకోండి. మన గ్రూప్స్లో కూడా పోస్ట్ చేస్తున్నాను రెగ్యులర్గా. ఒక ఐదు సంవత్సరాల నుంచి ఈ రకమైనటువంటి సర్వీస్ అనేటువంటిది ఉచితంగా నేను అందిస్తున్నాను. మన గ్రూప్స్లో ఉన్నటువంటి వాళ్ళకు, మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా ఐడియా ఉంటుంది ఆ అంశం పైన. ఇక్కడ మనకు తేదీలు కనుక చూసుకుంటే కొన్ని ప్రవేశ పరీక్షలకు సంబంధించి ఒకసారి చూసుకోండి.
ఎస్బీఐకి సంబంధించి ఆరు వందల పోస్టులకు జనవరి పదహారు, నేషనల్ అల్యూమినియం కంపెనీకి సంబంధించి ఇవన్నీ కూడా ఒకసారి ఉన్నాయి. ఒకసారి మీరు దీన్ని చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణకు సంబంధించినటువంటి హైకోర్టుకు సంబంధించినటువంటి దానిలో జనవరి ముప్పై ఒకటి వరకు లాస్ట్ డేట్ అయితే ఉన్నది. నెక్స్ట్ మనకు ఆర్ఆర్బీకి సంబంధించినటువంటి గ్రూప్ డికి సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి మనకు ఫిబ్రవరి ఇరవై రెండు వరకు అయితే అవకాశం అనేటువంటిది ఉన్నది. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఎస్ఎస్సి తోటే మనకు ఏదైనా టెన్త్ క్లాస్ అర్హతతోనైతే ఇవ్వడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా దీన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక కరెంట్ అఫైర్స్ అనేటువంటి అంశాన్ని ఎట్లా చదవాలి డిఎస్సికి అని చాలామంది అయితే రెగ్యులర్గా అడుగుతున్నారండి. వే టు న్యూస్లో కూడా మనకు ఖచ్చితంగా వే టు న్యూస్ అనేటువంటి యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎవ్రీ సండే మీకు ఒక మ్యాగజైన్ రూపంలో క్లిప్స్ అనేటువంటివి వస్తాయి. అంటే ఆ వారంలో జరిగినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు, ఈ రకమైనటువంటి అంశాన్ని కూడా మొదటగా మనమే ముందుకు తీసుకొని రావడం జరిగింది. గతంలో కూడా చాలామందికి తెలియదండి ఈ యాప్ అనేటువంటిది వాడతారు కానీ వే టు న్యూస్ అనేటువంటిది, కరెంట్ అఫైర్స్ అనేటువంటివి వీక్లీ వీక్లీ మనకు అప్డేట్ అవుతాయి సండే సండే అనేటువంటి అంశం చాలామందికి తెలియదు. ఇప్పుడు ఇమేజెస్ రూపంలో ఇస్తున్నారు. వాటన్నిటిని కూడా గతంలో కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేశాను. ఇప్పుడు కూడా మీకు రెగ్యులర్గా ఆ వీక్లీ వచ్చినటువంటి అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి రెగ్యులర్గా మన గ్రూప్స్లో అప్డేట్ చేస్తాను, యాప్లో కూడా అప్డేట్ చేస్తాను. అదేవిధంగా మీరు కూడా <coughs> డైరెక్ట్గా చూడాలనుకుంటే వే టు న్యూస్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకుంటే మీకు వీక్లీ వీక్లీ చూసుకోవచ్చు అండి. ఈ రకంగా ఇమేజెస్తో కూడినటువంటి చాలా హైలైట్ చేసి అయితే మాకు ఈ రకంగా ఇస్తారు. ఖచ్చితంగా వీటిని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసుకుంటే అయిపోతుందండి. కరెంట్ అఫైర్స్ పెండింగ్లో పెడితే మాత్రం చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. ఇక్కడ <coughs> కరెంట్ అఫైర్స్లో భాగంగా మనము డిఎస్సికి సంబంధించి ఎట్లా చదవాలి అంటే జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఇప్పుడు మొన్న చెప్పిన నేను ఏదైనా ఒక అంశం అనేటువంటిది ప్రజెంట్ జరిగింది అంటే దానికి రిలేటెడ్గా గతంలో ఏదైనా ఉన్నదా అంటే అది జీకే అవుతుంది. ప్రజెంట్ ఉన్నటువంటిది ఏంటి అంటే మనకు కరెంట్ అఫైర్స్. అదైతే వాటిని మనం ఇప్పుడు కరెంట్ అఫైర్స్ చూస్తూ మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. కరెంట్ అఫైర్స్ అనే వాటికి సంబంధించి రెగ్యులర్గా మీకు మన గ్రూప్స్లో రెండు మూడు రకాల న్యూస్ పేపర్లు అనేటువంటివి, డైలీ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూ ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా వాటిని ఎప్పటికప్పుడు మీరు రాసుకోండి. అవసరాన్ని బట్టి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను నోట్స్ పెట్టుకొని రెగ్యులర్గా మిస్ అవుతే కంప్లీట్ అవుతుంది. వాటిని రివిజన్ చేస్తే మళ్ళీ నేర్చుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి ఆ అంశాలపైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. కేంద్ర జల సంఘం చైర్మన్గా ముఖేష్ కుమార్ సిన్హాను రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున కేంద్రం నియమించింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లోని గోదావరి నది యాజమాన్య బోర్డుకు సంబంధించి చైర్మన్గా ఉన్నారు. వాతావరణ మార్పులు, మానవ తప్పిదాలతో మనకు ప్రపంచవ్యాప్తంగా జీవ వైవిధ్యం క్షీణిస్తుంది. జీవ వైవిధ్య పర్యావరణ వ్యవస్థ సర్వీసులపైన అంతర్ప్రభుత్వాల వేదిక ఇక్కడ ఐపీబీపీఎస్కు సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి అంశం అయితే వెల్లడించడం వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాలు అయితే ఈ రకంగా ఉన్నాయి. ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించినటువంటి ట్యాంకు విధ్వంసక గైడెడ్ క్షిపణి నాగ్మార్క్ రెండు నాగ్మార్క్ టూ పరీక్షను భారత్ విజయవంతంగా పూర్తి చేసింది. రాజస్థాన్లోని పోఖ్రాన్ ఇందుకు వేదికైంది. ఇది మూడో తరం ఫైర్ అండ్ ఫోర్ మన ఫైర్ అండ్ ఫోర్గెట్కి సంబంధించినటువంటి షిప్ అని ఈ రకంగా నాగ్మార్క్ అనేటువంటి దేనికి సంబంధించి అని అడగడానికి మనకు అవకాశం అయితే ఉన్నది. ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలను, ఇది మనకు ఈనాడులో వచ్చిందండి. రెగ్యులర్గా ఆ రెండు మూడు రోజుల్లో జరిగినటువంటి అంశాలను హైలైట్ చేస్తూ ఇంగ్లీష్లో ఒకరోజు, తెలుగులో ఒకరోజు మీకు ఈ రకంగా వస్తుంది. రెగ్యులర్గా ఈనాడు పేపర్ అయితే మన దానిలో మీకు షేర్ చేస్తూనే ఉన్నా, ఒక ఇంగ్లీష్ పేపర్ కూడా షేర్ చేస్తా. ఎడ్యుకేషనల్ అప్డేట్స్ అన్నీ కూడా కలిపి ఒక రకంగా రెగ్యులర్గా మీకు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఖచ్చితంగా మన గ్రూప్స్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక రికార్డుల మోత అనేటువంటి అంశం, వన్డేలో అత్యధిక స్కోర్ చేసినటువంటి ఇండియా అమ్మాయిల జట్టు, ఫాస్టెస్ట్ సెంచరీ కొట్టినటువంటి స్మృతి మందానా అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. స్పోర్ట్స్ పైన రెగ్యులర్గా మీరు అప్డేట్లో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే గతంలో స్పోర్ట్స్ పైన ఎక్కువ ప్రశ్నలు అనేటువంటివి అయితే రావడం జరిగింది. అంటే ఏదైనా ఈ స్పోర్ట్స్ నేర్చుకున్నారనుకోండి, కొన్ని ప్రత్యేకమైనటువంటి స్పోర్ట్స్ కొన్ని రాష్ట్రాలకు మనకు చెంది ఉంటాయి కాబట్టి ఆ రకంగా ఏ రాష్ట్రానికి సంబంధించింది, లేదంటే ఒక పదం ఇచ్చేసి ఇది ఏ స్పోర్ట్కు సంబంధించింది ఆ రకంగా అనేటువంటి అంశాన్ని అయితే మనకు ఇస్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా మీరు ప్రతి అంశాన్ని, ఈ కరెంట్ అఫైర్స్ వచ్చిందంటే దానికి రిలేటెడ్గా మీరు జీకే నేర్చుకోండి. మూడు వందల నాలుగు రన్స్ తేడాతో ఐర్లాండ్ భారీ విజయము అనేటువంటి అంశాన్ని ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి, మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎట్టకేలకు ఇజ్రాయిల్ హమాస్ యుద్ధానికి తెర. ఇజ్రాయిల్ హమాస్ మధ్య ఎట్టకేలకు మనకు కాల్పుల విరమణ ఒప్పందం అనేటువంటిది కుదిరింది. గాజాలో శాంతి స్థాపన ఇరు దేశాలు అంగీకారానికైతే వచ్చాయి. ఖతర్ మధ్య మధ్యవర్తిత్వంలో బందీల విడుదలకు సంబంధించి ఇజ్రాయిల్ హమాస్ ఒప్పందానికి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంటే దాదాపుగా తెరబడ్డట్టే ఈ యుద్ధానికి ఎన్నో రోజుల నుంచి జరుగుతున్నది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున ఇజ్రాయిల్ ఇజ్రాయిల్ పైన హమాస్ దాడితో ఈ యుద్ధం అనేటువంటిది మొదలైంది. దీనిపైన కూడా గతంలో ప్రశ్న అనేటువంటిది రావడం జరిగింది, ఎప్పటి నుంచి మొదలైంది అని ఈ యుద్ధం పైన. కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి, ఎప్పటికి క్లోజ్ అయింది అనేటువంటి అంశం కూడా. ఇక నెక్స్ట్ భారత్ అమ్ముల అమ్ముల పొదలోకి ఐఎన్ఎస్ సూరత్, నీలగిరి, వాగ్షీర్ అనేటువంటి వాటికి సంబంధించినటువంటి యుద్ధ నౌకలు జాతికి అంకితం చేసినటువంటి ప్రధాని. ప్రపంచంలోనే అత్యుత్తమ నౌకాదళ శక్తిగా భారత్ ఎదుగుతోందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. బుధవారం ఆయన రెండు అత్యాధునిక యుద్ధ నౌకలు ఐఎన్ఎస్ నీలగిరి, ఐఎన్ఎస్ సూరత్లను, అదేవిధంగా జలాంతర్గామి ఐఎన్ఎస్ వాగ్షీర్ను జాతికి అంకితం చేశారు. ఈ మూడు చేరడంతో భారత నౌకాదళ సామర్థ్యం మరింత పెరగనుందని ఇటీవల జాతికి అంకితం చేసినటువంటి వాటిలో ఉన్నటువంటివి ఏవి, లేనటువంటివి ఏవి అనేటువంటి అంశాన్ని కూడా మనకు అడిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్గా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ప్రత్యేకతలు, వాటికి సంబంధించిన ప్రత్యేకతలు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ మన గ్రూప్స్లో షేర్ చేస్తాను, క్లియర్గా మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. రెగ్యులర్గా అవసరాన్ని బట్టి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలను నోట్ కూడా చేసుకోండి. నెక్స్ట్ దక్షిణ కొరియా అధ్యక్షుడి అరెస్ట్. ఇక్కడ సిట్టింగ్ అధ్యక్షుడిని అదుపులోకి తీసుకోవడం ఇదే తొలిసారి అంటూ మనమైతే చూస్తున్నాం. అభిశంసనకు గురైనటువంటి దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ను బుధవారం పోలీసులు అరెస్టు చేశారు. దేశ చరిత్రలోనే సిట్టింగ్ అధ్యక్షుడిని అదుపులోకి తీసుకోవడం అనేటువంటిది ఇదే తొలిసారి కాబట్టి ఈ రకమైనటువంటి తొలి అంశాలు, తొలిసారి జరిగినటువంటి అంశాలు, చాలా ముఖ్యమైనటువంటి మొదటిది, మొట్టమొదటిసారిగా జరిగినటువంటి అంశాలు, ఈ రకమైనటువంటి అంశాలు చాలా ముఖ్యంగా మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. క్లియర్గా ఒకసారి గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ మన రాష్ట్ర హైకోర్టు సీజేగా సుజయ్ పాల్ అయితే మనకు రావడం జరిగింది. అలేక్ ఆరేదాకు బాంబే హైకోర్టు సీజే బాధ్యతలు. గతంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తి Telangana high court chief justice Alok ఆరేదను బాంబే హైకోర్టుకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బదిలీ చేస్తూ రాష్ట్రపతి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ప్రధాన న్యాయమూర్తి బదిలీ నేపథ్యంలో తెలంగాణ హైకోర్టు సీజే బాధ్యతలను అయితే జస్టిస్ సుజయ్ పాల్కి అయితే అప్పగించడం అయితే జరిగింది. ఈ మేరకు ఉత్తర్వులు విడుదలయ్యాయి. జస్టిస్ సుజయ్ పాల్ ఆయనకు సంబంధించిన ప్రత్యేకత అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ప్రజెంట్ మనకు మన రాష్ట్ర హైకోర్టుకు సంబంధించినటువంటి సీజేగా సుజయ్ పాల్ గారు అయితే ఉన్నారు ప్రధాన న్యాయమూర్తిగా. గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. గతంలో చాలాసార్లు ప్రధాన న్యాయమూర్తులకు సంబంధించిన అంశాలపైన కూడా డైరెక్ట్గా క్వశ్చన్స్ అడిగిన గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. Next జోకోవిచ్ at the rate of four thirty అత్యధిక గ్రాండ్ స్లామ్ మ్యాచ్లు ఆడినటువంటి ప్లేయర్గా నోవాక్ జోకోవిచ్ ఘనత. రోజర్ ఫెదరర్ రికార్డు పేదర్ సారీ అండి Roger Roger Federer record break అనేటువంటి అంశము. ఆస్ట్రేలియా ఓపెన్లో మూడో రౌండ్లో చేరినటువంటి సెర్బియా లెజెండ్ అనేటువంటి అంశం. ఈ కొంత పదాలు కొంచెం ఇబ్బంది అవుతుంది, అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సలికలేసి ఐదారు న్యూస్ పేపర్లు చదవాలంటే కొంత చదివేటప్పుడు కూడా ఇబ్బంది అవుతుంది. మీకు అందరూ కూడా అర్థం చేసుకోవడానికి అక్కడ అవకాశం ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే స్పోర్ట్స్ పైన ఇప్పుడు నోవాక్ జోకోవిచ్ ఉన్నాడు, ఏ దేశానికి చెందినటువంటి వ్యక్తి అనొచ్చు, దానికి సంబంధించి ఈ రకంగా ఆయన ప్రత్యేకతలు అడగచ్చు. దాని తర్వాత కనుక చూసుకుంటే ఆస్ట్రేలియా ఓపెన్, దాని తర్వాత ఫ్రెంచ్ ఓపెన్, యూఎస్ ఓపెన్ ఇవన్నీ కూడా మీకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు చూసుకుంటే ఖచ్చితంగా వీటిపైన రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. చందమామ పైన పరిశోధనలకు రెండు ప్రైవేట్ ల్యాండర్లు అయితే రావడం, దానికి సంబంధించిన ఒక ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. ప్రయోగించినటువంటి స్పేస్ ఎక్స్ రాకెట్ అంటే ఇప్పుడు ఈ స్పేస్లో భాగంగా మనకు ప్రైవేట్కి సంబంధించిన సంస్థలు కూడా ముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా వాటిపైన మీరు ఫోకస్ చేయాలి. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను, క్లియర్గా చూడండి. ఈ రకంగా రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాల్ని ఒక దానిలో సేకరించి మన గ్రూప్స్లో మీకు రెగ్యులర్గా నేను షేర్ చేస్తాను. వాటి అన్నింటిని కూడా ఫాలో అవుతుండండి. మీరు కూడా నేను న్యూస్ పేపర్ కూడా షేర్ చేస్తాను, అక్కడ న్యూస్ పేపర్ కూడా మీరు పొందేటువంటి అందులో మీరు కూడా చూసుకొని చదువుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మూడో రౌండ్లో అల్కరాజ్ అంటే ఇప్పుడు ఆస్ట్రేలియా ఓపెన్ అనేటువంటి జరుగుతున్నది కాబట్టి దీన్ని రెగ్యులర్గా దీని అప్డేట్స్ అన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. జాబిల్లి పైన బ్లూ హోస్ట్ ఇంతకుముందే మనం చెప్పుకున్నాం కదా.
మూన్ మిషన్ ప్రయోగించినటువంటి నాసా నాసా ఇక్కడ చంద్రుడి ఉపరితలం పైన రెండు ల్యాండర్లు, ఇవి చంద్రుడికి సంబంధించి చేరేందుకైతే నలభై ఐదు రోజులు, రెండు ల్యాండర్లలో పది పేలోళ్ళు, వీటిలో పది పది రకాల సైంటిఫిక్ పరికరాలు, ఖగోళ అన్వేషణలో మరో ముందడుగు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఈ రకంగా చూస్తున్నాం. ఇక ఇవి సాక్షిలో వచ్చినటువంటి కొన్ని ప్రధానంగా మనకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవచ్చండి. అదేవిధంగా మన సైన్స్ పరంగా కూడా ఇది కవర్ అవుతుంది. మానవ శరీరంలో అతి కఠిన భాగం ఏది అంటూ దాని క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. దాని తర్వాత ఇండియన్ హిస్టరీకి సంబంధించి గవర్నర్ జనరల్కి సంబంధించి కూడా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. ఖచ్చితంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. ఇక తెలంగాణ హిస్టరీకి సంబంధించి కొంతమంది రాజులకు సంబంధించిన పాలన అయితే అసఫ్జాహీలకు సంబంధించి అయితే ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకోవచ్చు. ఖచ్చితంగా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఇవి ఉపయోగకరంగా ఉంటాయి. ఈ రకంగా రోజు మీకు ఈ అంశాలను మన గ్రూప్స్లో షేర్ చేస్తాను. తప్పకుండా వీటిని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఆల్రెడీ ఈ వేటూ న్యూస్కు సంబంధించిన పీడిఎఫ్ను కూడా మన దానిలో షేర్ చేశాను. పీడిఎఫ్ రూపంలో ఉండదు, నేనే క్రియేట్ చేసి పీడిఎఫ్ అనేటువంటిది మీకు మన గ్రూప్లో షేర్ చేశాను. ఇమేజెస్ రూపంలోనే ఉంటుంది. రెగ్యులర్గా ఇక అప్డేట్ అనేటువంటిది చేస్తాను. ఈ రకంగా మొదలుపెట్టింది మనమే అని చెప్పుకోవడానికి నాకు కూడా చాలా గర్వంగా ఉన్నది. ఎందుకంటే ఫ్రీగా మనం సర్వీస్ అనేటువంటిది రెగ్యులర్గా ఒక ఐదు సంవత్సరాల నుంచి కంటిన్యూ చేస్తున్నామండి. ఖచ్చితంగా చాలామంది ఈరోజు జాబుల్లో స్థిరపడడం అనేటువంటిది మనకు గర్వకారణం. కాబట్టి మనం చేసేదేదో పెద్ద పని కాదు, దానివల్ల చాలామందికి ఉపయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు కూడా ఎలాంటి సోర్స్ అయినా ఉంటే కరెంట్ అఫైర్స్ సంబంధించి తప్పకుండా తెలియజేయండి. అదేవిధంగా షైన్ ఇండియాకి సంబంధించిన మ్యాగజైన్స్ కూడా ఉంటాయి, వాటిని కూడా మీరు తీసుకుంటే ఖచ్చితంగా ఆ మంత్లో వచ్చినటువంటి అంశాలు కూడా కవర్ అవుతాయి. ప్రత్యేకంగా కరెంట్ అఫైర్స్ ఎట్లా చదవాలి, మిగిలినటువంటి అంశాలు ఎట్లా చదవాలని డిఎస్సి ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.